ఇంకా ఎంత లోతుందైతే మనకైతే ఐడియా లేదు. ఓ ఉందండి, కొద్దిగా లోతుంది. మేబీ ఇంకొక 20 ఫీట్ అయితే ఉండొచ్చు అనుకుంటే. బంగారు పూత పూసిన వృషభం అంటే నంది మనకి దర్శనమిస్తుందండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు Ravikumar. Welcome to my channel Ravi Prayanam 111. ఈరోజు మన ప్రయాణంలో భాగంగా నేను anantapurలో ఒక ఫేమస్ temple ఉందండి, చాలామందికి తెలీదు. సో ఎవరికి తెలియని ఇలాంటి టెంపుల్సే నేను చూపించాలనుకుంటున్నాను మీకు ఎప్పుడు. సో లాస్ట్ టైం మన వీడియోస్లో మీకు మేధా దక్షిణామూర్తి దేవాలయం చూపించాం కదండి, అది అటుపక్క సందులో ఉంటుంది. మీరు ఇక్కడ గమనిస్తే ఈ temple చూడండి, శ్రీ ముసలమ్మ తల్లి దేవస్థానము. దీన్నే ముసలమ్మ కట్ట అని కూడా అంటారు. ఈ ముసలమ్మ కట్ట దారి నుండి ఇలా వెళ్తే శ్రీ విశ్వేశ్వర స్వామి, కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం అని వస్తుంది. సో ఇది హరిహర బుక్కరాయల కాలంలో నిర్మించారండి ఈ దేవాలయం. చాలా ఫేమస్, చాలా మందికి తెలియదు ఇది. సో ఇలాంటి ప్లేస్ని నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను, రండి వెళ్దాం. చూశారు కదండి, ఇదే కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం. సో మనకు రాగానే చూడండి, పెద్ద మర్రి చెట్టు ఉంది, రావి చెట్టు ఉంది పక్కన. సో ఇలాగే వస్తే ఇదంతా లోపల ఆలయ ప్రాంగణం. సో లోపలికి వెళ్ళి ఆలయ చరిత్ర గురించి, ఆలయ విశేషాల గురించి అడిగి తెలుసుకుందాం, లేదా మనమే తిప్పుదాం రండి. ఇది ఆలయ ప్రాంగణం అండి. సో లోపలికి రాగానే మనకి ఇలా అక్కడ వినాయకుని temple ఉంటుంది, ఇక్కడ మెయిన్ పరమశివుని temple ఇది చూడొచ్చు. సో అక్కడ మనకి కాలభైరవ దేవాలయం కూడా ఉంటుంది. సో ఇక్కడ మనకి నాగులు, రావి చెట్టు కింద, వేప చెట్టు కింద ఇలా నాగులు కూడా ఉంటాయి. చాలా ప్రశాంతమైన వాతావరణం. ఇలా ప్రధాన ఆలయానికి ఎదురుగా మనకి రాహుకేతువులు ఉంటారండి, చూడొచ్చు నవగ్రహాలు. ఇలాగే మనకు వస్తే ఇక్కడ ఆలయ చరిత్ర గురించి వివరించారు ఇక్కడ. ఈ దేవాలయం అండి కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం అని దీనికి ఎందుకు పేరు వచ్చిందంటే, గుడిలో ఉన్న సాలగ్రామం అంటే ప్రధాన లింగం కాశీ నుంచి తెచ్చారనమాట. సో అందుకే దీన్ని కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం అంటారు. సో ఇది ఇంతకుముందు ఈ ఆలయానికి ఇంత వైభవంగా ఇక్కడ జరిగేది కాదనమాట. అంటే పూజలు ఇవన్నీ పునస్కారాలు అన్నీ. కానీ ఉజ్జయిని పీఠాధిపతులు 2004లో ఈ దేవాలయాన్ని దర్శించుకొని ఆయన ఇక్కడున్న 3 ధ్వజస్తంభాలు, 1, 2, 3 నేను మీకు చూపిస్తాను. ఈ 3 ధ్వజస్తంభాలు మరియు అటుపక్కన ఉన్న వినాయక ఆలయాన్ని ఆయన ప్రతిష్ఠించారని ఇక్కడ చెప్తారు. ఇలా బయట ఒక ధ్వజస్తంభం ఉంటుందంటే చాలా పాతది. మనకి చూడొచ్చు, ఆలయ ముఖద్వారం దగ్గర 2 ఏనుగులు కూడా మనకి ఆహ్వానం పలుకుతూ ఉంటాయి. మనకి గర్భాలయంలోకి రాగానే ఇలా మనకి బంగారు పూత పూసిన వృషభం అంటే నంది మనకి దర్శనమిస్తుందండి. మీరు చూడొచ్చు, కాశీ విశ్వేశ్వరుడు అత్యంత శక్తివంతమైన పవిత్రమైన కాశీ విశ్వనాథుడు అంటే ఎవరూ కాదండి, ఆ శివుడు మాత్రమే. చక్కగా ఆయనను దర్శించుకోండి. మనసులో ఓం నమః శివాయ అని అనుకోండి, ఓం కాశీ విశ్వేశ్వరాయ అనుకోండి. మనం ఇక్కడ చూస్తే ఇటుపక్క అటుపక్క మనకి 2 విగ్రహాలు కూడా ఉంటాయి. ప్రతి సోమవారం ఇక్కడ చాలా వైభవంగా పూజలు జరుగుతాయి, అర్చనలు జరుగుతాయి. శివరాత్రి రోజు ఇక్కడ కొన్ని వేల మంది భక్తులు కలుస్తారండి, స్వామివారిని దర్శించుకుంటారు. స్వామివారికి అలంకరణ కోసం పూలు అల్లుతున్నారు ఇక్కడ. ఓం నమః శివాయ. ఇందాక చెప్పుకున్నాం కదండి, కాశీ నుంచి సాలగ్రామాన్ని తేవడం జరిగింది, అందుకే దీన్ని కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం అంటారని. అలాగే కాశీలో జరిగినట్టుగానే ఇక్కడ రథహారతులు కూడా జరుగుతాయి. అంటే 4 హారతులు ఇక్కడ జరుగుతాయి. అవి సప్తహారతి, పంచహారతి, ఏకహారతి, రథహారతి. సో ఈ హారతులన్నీ కాశీలో ఉన్న శివునికి కూడా జరుగుతాయండి. అవే హారతులు ఇక్కడే కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో కూడా జరుగుతాయి.
మనం ఇందాక 3 ధ్వజస్తంభాలు 2004లో ఉజ్జయిని సంస్థాధిపతులు నిలబెట్టారని చెప్పారు కదండి, అవి 2, ఇంకొకటి ఇది, ఇదేనండి. అలా ఈ 3 ధ్వజస్తంభాలతో పాటు ఈ ఆలయాన్ని కూడా పీఠాధిపతులు నిర్మించారని చెప్తారు. ఇది వినాయకుని విగ్రహం. సో మనకి ఆలయానికి ఎదురుగానండి, ఆలయానికి ఎదురుగా జస్ట్ ఒక 50 అడుగుల దూరంలో ఆ కాలంలో కట్టిన కోనేరు కూడా ఉంది. రండి వెళ్దాం. చాలా పాత కోనేరు, రండి చూపిస్తాను. వచ్చేసామండి. మనం చూడొచ్చు ఎంత లోతుంది ఇది. దూరం నుంచి చిన్నగా ఉందేమో అనుకున్నాను, ఓహోహో చాలా పెద్దగా ఉంది. ఎన్ని మెట్లున్నాయి. పాతకాలం కోనేరండి ఇది, చాలా లోతుంది. స్టెప్స్ చూసారా మీరు? నేను అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను. మనం ఇప్పుడైతే వెళ్దాం కిందికి. అమ్మో స్టెప్స్ చాలా కేర్ఫుల్గా దిగాలి. చూడండి, ఇక్కడ మనకి పూర్వకాలంలో ఇక్కడ ఉండి, అంటే ఈ కోనేరులోనే స్నానాలు చేసి పూర్వకాలంలో స్వామివారిని దర్శించుకునే వాళ్ళు అనమాట. సో ఇలా అక్కడ మండపాలు కూడా కట్టారు, చూడొచ్చు. మండపం ఉంది, చాలా పాతవి. గుడ్లగూబ చూసారా మీరు? మనల్ని చూడగానే వెళ్ళిపోయింది. ఓహోహోహో, ఇక్కడ పెద్ద గుంత ఉంది. కోనేరులో ఉన్న నీరంతా పాచి పట్టిపోయింది. ఇంకా ఎంత లోతుందైతే మనకైతే ఐడియా లేదు. చూడొచ్చు. అనంతపూర్లో ఇటువంటి దేవాలయం ఉందని ఎంతమందికి తెలుసు చెప్పండి. అనంతపూర్ దగ్గర అంటే ముసలమ్మ కట్ట చూశారు కదా, అక్కడి నుంచి కొద్దిగా లోపలికి వస్తే ఈ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి ఎదురుగా 50 అడుగుల దూరంలో ఈ కోనేరు ఉంటుంది. చూడండి ఎంత పెద్దగా ఉందంటే కోనేరు, చాలా పెద్దగా ఉంది. రండి కిందికైతే వెళ్దాం. ఇదైతే చాలా ఓల్డ్, అంటే వాటర్ దీని కింద ఉన్నాయో లేదో గుర్తు ఉన్నాయండి, నీళ్ళు ఉన్నాయి. చూసారా, మొత్తం అంతా పాచి వచ్చేసింది పైన అంతా. జస్ట్ మీకు చూపించడం కోసమే ఇంతవరకు వచ్చాను. ఎంత లోతుందో ఒకసారి చూద్దాం. దగ్గర అయితే లేదు, చాలా లోపలికి ఉంది. పడ్డానంటే లోపలికి వెళ్ళిపోయి వేరే చోట వెళ్తా. రాయి వేసి చూద్దాం. ఎక్కువ లోతు అయితే లేదు, ఆ సౌండ్ని బట్టి కొద్దిగా ఇక్కడే ఉందనిపిస్తుంది. ఒకసారి ఓ ఉందండి, కొద్దిగా లోతుంది. మేబీ ఇంకొక 20 ఫీట్ అయితే ఉండొచ్చు అనుకుంటున్నా. చూశారు కదండి, అనంతపూర్లో అంటే అనంతపూర్ నడిబొడ్డులో ఇంత పెద్ద దేవాలయం, ఇంత పెద్ద కోనేరు. ఎంతమంది ఈ దేవాలయం దర్శించుకున్నారో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe Ravi Prayanam 111. 4 హారతులు ఇక్కడ జరుగుతాయి, అవి మర్చిపోయినాను.